Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల కోసం ఇప్పటికే చాలా మంది మన పెన్షన్దారులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే మన మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత పథకం పైన ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుంది. అలాగే హామీ ఇచ్చిన విధంగా నిజంగానే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తుందా, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తుందా అని ఇప్పటికే చాలా వరకు అయితే అడుగుతున్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజు వీడియోలో పూర్తి సమాచారాన్ని ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది ఎవరైతే వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళకి ఆర్థిక స్తోమత లేనప్పుడు వచ్చేసి ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళ నిత్యావసరాల కోసం ఈ పథకం అయితే పెట్టడం అయితే జరిగిందండి. సో ప్రజెంట్గా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా మూడు లక్షల యాభై వేల మంది దాకా ఈ ఆసరా పెన్షన్ అనేది ఏదైతే ఉందో దాని అయితే పొందడం అయితే జరుగుతుందండి. దాని ద్వారా వచ్చేసి ఇప్పటికే రెండు వేల రూపాయలు కావచ్చు, మూడు వేల రూపాయలు కావచ్చు గత ప్రభుత్వం ప్రారంభించిన పథకం ద్వారా డబ్బులు అయితే పొందుతున్నారు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన విధంగా ఏనాటైనా సరే వాళ్ళకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తుందా లేదా అని ఇప్పటికే చాలా వరకు అయితే మన ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు. సో ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం అనేది దాని గురించి పూర్తి సమాచారాన్ని వచ్చేసి ఈ నెల ఇరవై మూడో తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో అది అయిన తర్వాత నుంచి ఏ విధంగా దీనిపైన వచ్చేసి డబ్బులు విడుదల చేస్తుంది ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఫిబ్రవరి నెల నుంచి పక్కా అయితే వచ్చే అవకాశం అయితే దాదాపు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో అడుగు పెట్టగానే జనవరి నెలలో ఇస్తామని చెప్పిన తర్వాత మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ ఉండడంతో కొంతవరకు అయితే ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు అలాంటి సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీలో కూడా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూశారు కాబట్టి మీ తోటి వాళ్ళు కూడా వీడియో అయితే షేర్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో ద్వారా వచ్చేసి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గత ప్రభుత్వం ఏ విధంగా మీకు డబ్బులు అయితే ఇచ్చింది, మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తుంది, ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? సో ఈసారి వచ్చేసి మీతో పాటు నేను కూడా మంచిగా కోరుకునే విధంగా ఏంటంటే ఆసరా చేయూత ప్రారంభించి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తే చాలా బాగుంటుంది. మీతో పాటు నేను కూడా అనుకుంటున్నాను. సో ఇప్పుడు దాకా ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే ప్రారంభించింది. మరి ఇది ఇది కూడా ప్రారంభిస్తే బాగుంటుంది నా ముఖ్య మనవి అండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో thank you అండి.